కిందికి
సార్ కిందికి వెళ్ళండి.
ఓకేనా?
ఓకేనా?
చాలా సంతోషంగా ఉంది. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా ఎన్ని కష్టాలు పడినారో, ఎన్ని బాధలు పడినారో మనం అందరం కూడా చూసినాం. ఆ బాధల్లోంచి కష్టాల్లోంచి వచ్చినదే ఈరోజు ఈ మార్పు. Telugu Desam party, Janasena party, B J P party ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనటువంటి ప్రభంజనం సృష్టించింది.
Anwar కొంచెం బయట పెట్టాలా?
దాదాపు నూట అరవై ఐదు నూట అరవై ఆరు సీట్లు ఈరోజు పక్కాగా ఈ ఎన్డీఏ కూటమిలో గెలవబోతా ఉన్నాం. ఆల్రెడీ గెలిచేసినట్టే ఆల్మోస్ట్. మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా ప్రజలు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది, డబ్బు అహంకారంతోనే వీళ్ళు పరిపాలన చేసినారు. నిన్న ఎలక్షన్లు కూడా డబ్బుతోనే చేసినారు. ఓటుకు అందరూ బయట అనుకుంటా ఉండేది రెండు వేలు, ఈ మహానుభావుడు ఐదు వేలు ఆరు వేలు కూడా ఓట్లకి ఇచ్చుకున్నాడు. రెండు వేలేమో బయట ప్రచారము. ప్రతి చోట ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉందో ఆయా గ్రామాలలో, ఆయా బూతుల పరిధులలో అటువంటి చోటంతా ఏ ఓటుకు ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చినాడు. సో ఎన్ని చేసినా ఏం చేసినా ఈరోజు ప్రజలు వాళ్ళను క్లియర్గా తిరస్కరించడం జరిగింది. ఈరోజు మాకు ప్రజలు ఏదైతే ఈ తీర్పు ఇచ్చారో మాకు ఇంకా బాధ్యత పెరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన నియోజకవర్గం శ్రీశైలం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, సంక్షేమం చేసుకున్నాం. సో అది ఈరోజు ఆ డిఫరెన్స్ ప్రజలు చూసినారు కాబట్టి తెలుగుదేశం పార్టీ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలన ఏ రకంగా ఇబ్బంది పడినారన్న డిఫరెన్స్ తెలుసుకున్నారు, చూసినారు కాబట్టి ఈరోజు వన్ సైడ్ రిజల్ట్ ఇచ్చేసినారు. కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒకటి రెండు సీట్లు వస్తే ఎక్కువ అని చెప్పి మాట్లాడే అందరికి కూడా ఈరోజు ప్రజలు నోర్లు మూపించినారు. ఈరోజు కర్నూలు జిల్లా కూడా స్వీప్ అయిపోయింది. అవునా? మన నంద్యాల జిల్లాలో ఏడుకు ఏడు సీట్లు వచ్చేసినాయి,
బాబా బాబా
ఎంపీ అభ్యర్థి కూడా గెలిచేసినారు ఆల్మోస్ట్. సో ఈ తీర్పు ప్రజలది. నేను అందరికంటే ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సింది ఎవరికైనా అంటే మా కార్యకర్తలకు, నాయకులకు.
ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం ఈసారి. నేను కూడా దాదాపు నాలుగు ఎలక్షన్లు చూసినాను, నాలుగు ఐదు నా భార్య ఐదు ఎలక్షన్లు చూస్తే ఈ ఐదు ఎలక్షన్లలో ఏ రోజు కార్యకర్తలు ఇంత కష్టపడలే. ఈసారి వాళ్ళ ప్రాణాలకు కూడా తెగించి కష్టపడినారు. వాళ్ళకందరికి కూడా పాదాభివందనం మా కార్యకర్తలు. ఎందుకంటే వాళ్ళ కష్టం లేనిది ఈరోజు మేము ఇక్కడ గెలవలేము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని సతాయింపులు జరిగినా ఎదురొడ్డి నిలబడి, గట్టిగా నిలబడి వర్గాన్ని ఇంకా పెంచుకుంటూ, గ్రామాలలో కూడా ఇంకా వర్గాలను పెంచుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో మేము గెలవగలిగినామంటే కార్యకర్తలు, నాయకులు వీళ్ళు చేసిన కృషి ఈరోజు మేము ఇది ఈ విజయం వచ్చింది. తప్పకుండా ప్రజలు ఏదైతే ఈ తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చినారో, సో మాకు బాధ్యత పెంచినారు వాళ్ళు. ఏదైతే గతంలో నియోజకవర్గానికి కూడా నిలిచిపోయిన పనులు ఉన్నాయో రైతాంగానికి ముఖ్యంగా, యువతకు ముఖ్యంగా, మహిళలకు, సో వీళ్ళకందరికి కూడా గతంలో నిలబడిపోయిన పనులు, అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. ఆ మాట నిలబెట్టుకుంటాం. రెండవది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏదైతే యువతకు ముఖ్యంగా ఇచ్చినామో నియోజకవర్గంలో, దానికి కూడా ఖచ్చితంగా మాకు కూడా కొంత ప్లాన్స్ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి కూడా రేపు సపోర్ట్ తీసుకుంటాం. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ తీసుకొని, ముఖ్యంగా మహిళలకు కూడా అనేక పథకాలు కూడా రేపు మా ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము ఏదైతే మాట ఇచ్చినామో నిలబెట్టుకుంటాం. అది ప్రజలకు ఇప్పుడు అర్థమైంది కాబట్టి వాళ్ళు మాకు పట్టం కట్టినారు. సో ఆ మాట నిలబెట్టుకుంటాం. వాళ్ళు ఇచ్చిన తీర్పును మేము వాళ్ళకి మేలు జరిగేలాగానే రేపు ఉపయోగపడతామని చెప్పి తెలియజేస్తూ నేను మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, పాదాభివందనాలు చెప్పుకుంటుంది నా కార్యకర్తలకు, నా నాయకులకు.